జనసేన టీడీపీ సమన్వయ సమావేశమని చెప్పుకుని అడ్రస్ లేని వాళ్లు కూడా అవాకులు చవాకులు పేలడం విచారకరమని, వాటిని దెందులూరు నియోజకవర్గం టీడీపీ శ్రేణులు తీవ్రంగా ఖండిస్తున్నాయని దెందులూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు పేర్కొన్నారు. శుక్రవారం దుగ్గిరాల్లోని చింతమనేని క్యాంప్ కార్యాలయంలో దెందులూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు బొప్పన సుధాకర్, మోరు శ్రావణి, మిల్లుబాబు, నాగరాజు తదితరులు మాట్లాడుతూ దెందులూరు మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్పై దుష్ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. టీడీపీ జనసేన పార్టీల సమన్వయ కమిటీ సమావేశం నెల రోజుల క్రితమే జరిగిందని, ఆ సమావేశంలో Denduluru TDP incharge Chintamaneni Prabhakar, Janasena party incharge Ghantasala Venkatalakshmi పాల్గొన్నారని వారు గుర్తు చేశారు. జనసేన టీడీపీలో ప్రాముఖ్యత లేని కొందరు నేతలు మీటింగ్ పెట్టి చింతమనేనిపై దుష్ప్రచారం చేయడం విచారకరమని, అటువంటి మానుకోకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని స్పష్టం చేశారు. చింతమనేని ప్రభాకర్తోనే కార్యకర్తలు దెందులూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు ఉన్నామని తెలుపుతూ పార్టీ అధిష్టానానికి వారిపై చర్యలకు సిఫార్సు చేస్తామని, వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకునేంత వరకు ఊరుకునేది లేదని వారు స్పష్టం చేశారు.
పార్టీలో ప్రాముఖ్యత లేనటువంటి వ్యక్తులు ఒక ఇద్దరో ముగ్గురో ఉంటే వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఏదో మాట్లాడితే దానంతా హైప్ చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ నలుగురు మండల పార్టీ అధ్యక్షులు ఉన్నాం, సమన్వయ కమిటీ సభ్యులు అందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమందరం తెలుగుదేశం పార్టీ కోసం అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఒకటే లైన్, ఒకే వ్యక్తి, ఇక్కడ చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా కావాలని చెప్పి అందరూ కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇన్ఛార్జి ఆయనే. తర్వాత నిన్న కొంతమంది వ్యక్తులు అక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ప్రాముఖ్యత లేనటువంటి వ్యక్తులు గ్రూపులు పెట్టి ఇక్కడ మాకే టికెట్ వస్తుందని చెప్పి పార్టీ ఆఫీస్కు వెళ్ళి ఆడ పార్టీ ఆఫీస్ దగ్గర గేట్ల దగ్గరికి వెళ్ళి నుంచుని వెనక్కి మాకే టికెట్ అని చెప్తూ ఉన్నారు. ఒకే ఒక లైన్, అంతా కూడా తెలుగుదేశం పార్టీ చింతమనేని ప్రభాకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అభ్యర్థిత్వాన్ని అందరం కూడా సపోర్ట్ చేస్తా చింతమనేని ప్రభాకర్ గారు వెంట ఉన్నామని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం.
గత నెల రోజుల నుంచి కూడా దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఎటువంటి డిస్టర్బెన్స్ జరుగుతుందనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. కాగా నిన్నటి జరిగినటువంటి మీటింగు టీడీపీ జనసేన ఉమ్మడి కలయిక అని చెప్పేసానని పెట్టి కొంతమంది తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులను చెప్పుకుంటూ తెలుగుదేశం పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొడిచే పెత్తందారులుగా మేము పరిగణిస్తున్నాము. ఎందుకంటే మాతోనే ఉంటూ మా అందరి నాయకుడు, మా అందరికీ కూడా ప్రియతమ నాయకులు శ్రీ చింతమనేని ప్రభాకర్ రావు గారు ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో ఎటువంటి కష్టాలు పడ్డారో ఏంటో మా అందరికీ తెలుసు. వారితో పాటే మేము ఇప్పటి వరకు ప్రయాణం చేశామంటే వారి మీద మాకున్నటువంటి నమ్మకం అటువంటిది. వీళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందిగా, క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందిగా మనం పార్టీకి పంపించాము. దాని మీద పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మేము అందరం కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇవాళ మా సమన్వయ కమిటీ కూడా ఒక తీర్మానం చేశాం. ఈ క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందిగా అందరూ తీర్మానం చేసి అధిష్టానానికి పంపిస్తున్నాం. ఒకళ్ళిద్దరు చేసే ఈ పని ఏదైనా సరే మా తెలుగుదేశం పార్టీ డిస్టర్బ్ అవ్వదు. అలాగే ఈయన్ని మాకున్న ఏకైక నాయకుడు కూడా దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ప్రభాకర్ గారు గారినే తెలియజేసుకుంటూ 4 మండల పార్టీ ప్రెసిడెంట్లతో పాటు సమన్వయ కమిటీ, చింతమనేని అభిమానులు, తెలుగుదేశం అభిమానులు అందరూ కూడా ఆయన వెనకాల ఉండి ఒక మంచి మెజారిటీతో గెలిపించుకుంటారని.
నాలుగో ఎలక్షన్ ఇది. ఆయన కాకోకుండా నిన్న కాక మొన్న కనీసం ఇప్పుడు ఎవరైతే నిన్న ప్రెస్ మీట్ పెట్టారో మా తెలుగుదేశం పార్టీ అని, వాళ్ళు ఎవరైనా సరే మా దెందులూరు నియోజకవర్గం ఒక్క కార్యకర్తకి భరోసాగా ఉన్నారేమని వాళ్ళ మీడియా ముఖంగా చెప్పమని చెప్పండి. మేమున్నాం, మా నాయకుడు ఉన్నాడు, మేమందరం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మేము భరోసాగా ఉన్నాం. వాళ్ళు ఎవడన్నా ఒక్కడన్నా భరోసా ఇదిగో ఇది మేము చేసాం, ఈ 5 సంవత్సరాల్లో కార్యకర్తలు ఇలా భయపడితే మేము ఇలా ఆదుకున్నాం, మేము ఇలా వాళ్ళకి అండగా ఉన్నామని ఒక్కరిని చెప్పమండి. మా నాయకుడు చెప్పాడు, మేము చెప్పాం. మా సమన్వయ కమిటీ సభ్యులు అందరం అండగా ఉండి మేమందరం కూడా ఉంటే ఈ రోజు నాడు ఎలక్షన్ ఉందనగా వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని మేమందరం కూడా ఇప్పుడు సమన్వయ కమిటీ మీటింగ్లో ఎవరైతే నిన్న తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుని మీటింగ్కి వెళ్ళి వాళ్ళు సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టారో వాళ్ళందరి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోమని ఇప్పుడే మేము తీర్మానం పాస్ చేసాం. అది మా అధినాయకుడి గారికి అందజేస్తాం. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటామని మీకు ఈ పత్రికా ముఖంగా మేము సమాధానం చెప్తున్నాం.